I want to go to the beginning of the Bible.
ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రారంభానికి వెళ్ళాలని కోరుతున్నా.
One of the first chapters of the Bible
బైబిల్లో ఉన్నటువంటి మొదటి అధ్యాయంలో ఒకటి
is chapter four of Genesis.
ఆది కాండం నాలుగో అధ్యాయం.
See, this is the first chapter in the Bible outside the Garden of Eden.
Eden వనమునకు వెలుపల జరిగింది చెప్పేటటువంటి మొట్టమొదటి అధ్యాయం ఇది బైబిల్లో.
The first three chapters are inside Eden.
మొట్టమొదటి మూడు అధ్యాయాలు బైబిల్లో ఏదేను వనములో జరిగిన సంగతులు రాయబడ్డాయి.
Now, this is the first chapter that you read outside Eden.
Eden వనమునకు వెలుపట జరిగినటువంటి సంగతులకి ఇది మొట్టమొదటి అధ్యాయం.
Man has been thrown out,
మనుషుడు ఆ వనములో నుంచి బయటికి త్రోలపడ్డాడు.
and Adam and Eve have got two sons here.
ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులు ఉన్నారు.
They have grown up,
వాళ్ళు ఎదిగారు.
and they have a fight with each other.
వాళ్ళు ఒకరితో ఒకరు పోట్లాడుతున్నారు.
Actually, one person was angry with the other one.
మరి చెప్పాలంటే ఒక వ్యక్తి వేరే వ్యక్తి తన సహోదరుని మీద కోపగిస్తున్నాడు.
Cain was angry with his younger brother Abel.
కయీను తన తమ్ముడైనటువంటి హేబెలు మీద కోపగిస్తున్నాడు.
He was jealous of him
అతను అసూయ వచ్చింది తమ్ముని గురించి,
because his younger brother was being blessed by God,
ఎందుకంటే తన తమ్ముడు దేవుని ఆశీర్వాదాన్ని పొందుతున్నాడు.
and he himself was not getting that blessing.
ఆయనకు తనకు అంటే కయీనుకు ఆశీర్వాదం రావట్లేదు.
Why was he not getting the blessing?
ఎందుకు ఆశీర్వాదం రావట్లేదు?
God is not partial.
దేవుడు పక్షపాతి కాడు.
He loves everybody equally.
ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తున్నారు.
He loved Cain, he loved Abel.
ఆయన కయ్యన్ని ప్రేమించారు, హేబెలును ప్రేమించారు.
But he saw something in Abel's heart which was good, and that's why he blessed him.
అయితే హేబెలు హృదయంలో ఉన్నటువంటి సంగతి మంచిదిగా దేవుడు చూశారు కనుక ఆ హేబెలును దీవించారు.
And God doesn't go by age.
మరి దేవుడు మన వయసు పరిమితులను బట్టి చూడడం లేదు.
See, in India, we have the habit of respecting people who are older.
ఇండియాలో మన జరిగే సంగతి ఏమిటంటే పెద్దవాళ్ళుగా ఉన్నటువంటి వారిని అతిగా గౌరవిస్తారు, వయసులో పెద్దవాళ్ళు.
That's, that's okay. It's good.
సరే, బాగానే ఉంది.
But God doesn't respect a man because he's older.
అయితే దేవుడు ఒక వ్యక్తిని, ఈయన చాలా సంవత్సరాలు ఉన్నాయి, వృద్ధుడిగా ఉన్నాడు కదా, ఈయనకి ఎక్కువ గౌరవం ఇవ్వాలని అట్లా చూసేవాడు కాదు.
It's very important to remember that.
చాలా ప్రాముఖ్యమైన సంగతి జ్ఞాపకం పెట్టుకోవాల్సింది.
You may have been born again thirty years ago,
ఒకవేళ మీరు ముప్పై సంవత్సరాల కింద కిందట తిరిగి జన్మించుండొచ్చు.
and that younger person may have been born again last year.
ఒకవేళ ఆ చిన్నవాడైనటువంటి వ్యక్తి పోయిన సంవత్సరమే తిరిగి జన్మించుండొచ్చు.
But God may bless him more than he blesses you.
అయితే దేవుడు నిన్ను దీవించేదానికంటే ఆ వ్యక్తిని అధికంగా దీవిస్తుండొచ్చు.
And then you can get jealous. Why is God blessing him and I'm senior?
అప్పుడు నీకు అసూయ వస్తుంది, నేను సీనియర్ని కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను, దేవుడు తన్ను ఆశీర్వదిస్తున్నాడేంటి నన్ను దీవించకుండా?
This seniority is in government service, not in God's kingdom.
ఈ సీనియారిటీ అనేది ప్రభుత్వ సర్వీసులో కానీ దేవుని విషయాల్లో కాదు.
In government service, somebody is promoted above you, then you get angry and you resign.
మరి గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ సర్వీసులో నీకంటే తక్కువ వాడికి ప్రమోషన్ ఇచ్చినట్టయితే నీ కోపం వస్తుంది, తర్వాత నువ్వు రాజీనామా చేసేస్తావు.
But in God's kingdom, there is no seniority.
అయితే దేవుని రాజ్యంలో సీనియారిటీ అనేది లేదు.
Do you know who God gives promotion to?
ఎవరికి దేవుడు హెచ్చింపు ప్రమోషన్ ఇస్తారో తెలిసినా?
The Bible says in the New Testament, First Peter five five,
మొదటి పేతురు ఐదో అధ్యాయం ఐదో వచనంలో నూతన నిబంధనలో ఉన్నది ఏమిటంటే, ఆయన దీనులకు కృప అనుగ్రహించును.
he gives, he gives grace to the humble. Humble yourself under his mighty hand and he will promote you.
ఆయన బలమైనటువంటి చేతుల క్రింద నిన్ను నువ్వు తగ్గించుకుని దీనమనస్కుడు అయినట్టు ఉంటే నిన్ను తగిన కాలంలో ఆయన హెచ్చిస్తారు.
He'll lift you up.
ఆయన నిన్ను పైకెత్తుతారు.
He'll give you a promotion.
ఆయన నీకు హెచ్చింపిస్తారు.
So to whom does God give promotion?
కనుక దేవుడు ఎవరికి ప్రమోషన్ హెచ్చింపిస్తారు?
That's very clear in First Peter five. Those who humble themselves under his mighty hand.
మొదటి పేతురు ఐదో అధ్యాయంలో చాలా స్పష్టంగా ఉంది. ఆయన బలమైన బాహువుల క్రింద, ఆయన హస్తముల క్రింద ఎవరు దీనులుగా ఉంటారో వాళ్ళకి.
So in God's kingdom, seniority is like humility.
గనుక దేవుని రాజ్యంలో ఈ సీనియారిటీ అనేటటువంటిది ఏమిటంటే దీనత్వం.
The, the one who is more humble, he is more senior.
ఎంతగా తగ్గించుకుంటే అంత సీనియర్గా ఉంటాడు. మరి ఎవరైతే ఎక్కువ తగ్గించుకుని దీనులుగా ఉంటున్నారో వాళ్ళే ఎక్కువ సీనియర్స్గా.
So if you are a believer for thirty years and you are still proud,
నువ్వు ముప్పై సంవత్సరాలుగా విశ్వాసిగా ఉండి ఇంకా నీలో గర్వం అతిశయం ఉంటే ఆయన నీకు హెచ్చింపు ఇవ్వరు.
he will not promote you. But that person who is only one year a believer, but he humbles himself, he's promoted.
వేరే వ్యక్తి ఒక సంవత్సరం నుంచే విశ్వాసిగా ఉన్నారు, కానీ తను తను బాగా తగ్గించుకుంటున్నారు కనుక ఆయనకి హెచ్చింపు వచ్చింది.
But many people can't accept that.
అయితే చాలా మంది ఈ సంగతి అంగీకరించలేరు.
And you know in your own life, if you see somebody junior having more grace from God, you get jealous.
me మీ సొంత విషయాల్లోనే మీరు గమనించి చూడొచ్చు, మీకంటే తక్కువ వాళ్ళుగా చిన్నవాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, కృపను అధికంగా పొందుతున్నట్టయితే మీలో మీకు అసూయ వచ్చేస్తుంది.
We must be very careful about that,
దీని విషయమై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
because that's the lesson we learned from Cain and Abel.
ఎందుకంటే కయీను హేబెల్ నుండి ఇదే పాఠాన్ని మనం నేర్చుకుంటాం.
God blessed Abel and Cain was jealous.
మరి దేవుడు హేబెల్ను ఆశీర్వదించినాడు, అందుకొరకు కయీనుకు అసూయ వచ్చింది.
You see, Cain was not an atheist. He was a God-fearing man.
కయీను అనేటటువంటి వ్యక్తి దేవుని యందు నమ్మకం లేనటువంటి వ్యక్తి కాదు, దైవభక్తి కలిగిన వాడే.
But there must have been something in his heart which was bad.
అయితే తన హృదయంలో చెడ్డది సంగతి ఒకటి ఉండింది.
There is a verse in the Bible which says the sacrifice of the wicked man is an abomination to God.
మరి దేవుని యొక్క వాక్యం చెప్పేటటువంటి దుష్టుని యొక్క బలి అర్పణ దేవునికి హేయమైనదిగా ఉంటుంది.
So when Cain brought an offering, God didn't accept it.
మరి కయీను అర్పణ తీసుకుని వచ్చినప్పుడు దేవుడు దాన్ని అంగీకరించలేదు.
From that I learned something.
దాన్ని బట్టి నేను ఒక సంగతి నేర్చుకున్నాను.
The sacrifice of the wicked is an abomination to God.
దుష్టుని యొక్క అర్పణ దేవునికి హేయమైంది.
So <clears throat> there must have been something wrong in Cain's heart. That's why God did not accept his offering.
కనుక కయీను హృదయంలో ఏదో చెడు సంగతి ఉండింది, అదే దేవుడు అంగీకరించలేదు.
But Abel, he came with a broken heart.
అయితే హేబెలు ఆయన ఎంతో విరిగి నలిగిన హృదయంతో వచ్చాడు.
The Bible says in Psalm fifty-one, the sacrifices of God are a broken and a contrite spirit.
యాభై ఒకటో కీర్తనలో దేవుని వాక్యం చెప్తుంది, విరిగి నలిగినటువంటి మనసే దేవునికి ఇష్టమైన బలులు అని.
So Abel must have come with that spirit.
గనుక హేబెలు అటువంటి ఆత్మతో వచ్చి ఉంటాడు.
So anybody who comes to God with a broken spirit,
ఎవరైతే దేవుని దగ్గరికి విరిగి నలిగినటువంటి ఆత్మతో వస్తారో, ఒకవేళ తను తీసుకుని వచ్చేటువంటి అర్పణ చాలా చిన్నదిగా ఉండొచ్చు.
even if his offering is very small, like the widow who brought two paisa,
రెండు పైసలు తీసుకొచ్చినటువంటి విధవరాలు మాదిరిగా ప్రభు దాన్ని అంగీకరిస్తున్నారు.
God accepts it. Not because the offering is big.
అంటే తను తెచ్చిన కానుక ఏదో చాలా పెద్ద కానుక అని కాదు.
Those Pharisees put hundreds of rupees, but God did not accept it.
ఆ పరిసయ్యులు వందలాది రూపాయలు వేస్తున్నారు కానీ దేవుడు వాటిని అంగీకరించలేదు.
But the widow brought two paisa.
ఆ యొక్క విధవరాలు రెండు పైసలే తెచ్చింది.
But she had a broken and contrite spirit.
అయితే తను విరిగి నలిగినటువంటి హృదయాన్ని కలిగి ఉండేది.
That's the important thing, brothers and sisters.
ప్రియ సహోదరులారా, సహోదరులారా, అది ప్రాముఖ్యమైన సంగతి.
If you want God to promote you, if you want to get seniority in God's kingdom,
దేవుడు మిమ్మల్ని హెచ్చించాలని కోరితే మీరు దేవుని రాజ్యంలో మీకు సీనియారిటీ కావాలంటే ఇది బైబిల్ జ్ఞానం కాదు.
it's not Bible knowledge. Because the devil has got more Bible knowledge than you and me.
నీకంటే నాకంటే అపవాదికి, సాతానికి ఎక్కువ బైబిల్ నాలెడ్జ్ ఉంది.
So if Bible knowledge is seniority, then the devil is the most senior person in God's kingdom.
Bible గురించినటువంటి జ్ఞానం అధికంగా తెలుసున్న దాన్ని బట్టి సీనియారిటీ అంటే అందరికంటే ఎక్కువ సాతానికే సీనియారిటీ వస్తుంది.
So some, sometimes you can be proud, I've got so much Bible knowledge.
కొన్ని కొన్నిసార్లు నీకు అతిశయం వస్తుంది, గర్వం వస్తుంది, నాకు చాలా బైబిల్ గురించిన జ్ఞానం ఉందని.
You can quote this verse, that verse, the other verse.
ఈ వచనం, ఆ వచనం, ఇంకా ఎన్నో వచనాలు చెప్పేయగలను నేను అనుకుంటాను.
Bible knowledge is good.
Bible జ్ఞానం మంచిదే.
But if the Bible knowledge does not become, bring obedience in my life,
అయితే బైబిల్ గూర్చినటువంటి జ్ఞానం నా జీవితంలో విధేయత తీసుకుని రాకపోతుంటే అప్పుడు నేను అపవాది మాదిరిగానే ఉంటున్నాను.
then I'm like the devil. There's no seniority there.
ఇంకా అక్కడ సీనియారిటీ లేదు.
Seniority in God's kingdom is humility.
దేవుని రాజ్యంలో సీనియారిటీ ఏమిటంటే దీనత్వం.
That means you don't think yourself superior to somebody else.
అంటే నువ్వు ఎవరికైనా ఎవరిని గురించైనా కానీ వాళ్ళకంటే నువ్వు ఎక్కువ అనే సంగతి నువ్వు అనుకోవద్దు ఎప్పుడు.
See, I was born again forty-five years ago.
నలభై ఐదు సంవత్సరాల కిందట నేను తిరిగి జన్మించాను.
But if I think, therefore, I'm better than that person who was born again yesterday,
నిన్నటి రోజు తిరిగి జన్మించిన వ్యక్తి కంటే నేను మేలైన వాడిని, శ్రేష్టమైన వాడిని కనుక అని అనుకుంటే
that pride will make me junior in God's kingdom.
ఆ గర్వము నన్ను దేవుని రాజ్యంలో జూనియర్గా, చిన్నవాడిగా చేసేస్తుంది.
If you want God to promote you, always remain humble.
దేవుడు నిన్ను హెచ్చించాలని నువ్వు కోరుతున్నట్టయితే ఎల్లప్పుడూ కూడా దీనుడిగా ఉండాలి.
Always remain very small in your own eyes.
ఎల్లప్పుడూ కూడా నీ దృష్టిలో నువ్వు చాలా చిన్న వ్యక్తివిగా నువ్వు భావించుకుంటూ ఉండాలి.
Don't compare yourself with others.
నిన్ను నువ్వు ఇతరులతో పోల్చి చూసుకోవద్దు.
If some other younger brother or sister is being blessed by God, be happy.
మరి ఎవరైనా నీకంటే చిన్నవాళ్ళైనటువంటి సహోదరులు కానీ సహోదరులు కానీ దేవుడు దీవిస్తున్నట్టయితే సంతోషించు నువ్వు.
See, supposing you are, you have never gone to college
ఒకవేళ అసలు నువ్వు ఎప్పుడు కాలేజీకి వెళ్ళలేదు,
and your son is studied and has got postgraduate degree,
నీ కుమారుడు చదువుకున్నాడు, ఆయనకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ వచ్చింది,
and you go to the college for his convocation where he's getting his degree.
ఆయన డిగ్రీ తీసుకునే కాన్వకేషన్కి మీరు ఆ కాలేజీకి వెళ్తారు.
Will you be jealous of your son?
మీ కుమారుడి గురించి మీరు అసూయ పడతారా?
Will you say, oh, I don't, I've only finished high school, but he's getting postgraduate degree?
అయ్యో నేను హై స్కూలే చదువుకున్నాను, వీడు చూస్తే ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ వచ్చేసిందని అసూయ వస్తుందా?
You'll be so happy, you'll be so proud, you'll be showing his photograph to everybody, this is my son.
నీవు ఎంతో సంతోషిస్తావు, నువ్వు ఎంతో అతిశయిస్తావు, నీ కుమారుడి ఫోటోగ్రాఫ్ పట్టుకెళ్ళి అందరికీ చూపిస్తావు, ఇదిగో మా కుమారుడికి డిగ్రీ వచ్చింది, నీకంటే చాలా చిన్నవాడైనా కానీ.
Even though he's much younger than you. How is it you're not jealous of somebody younger than you?
మరి నీకంటే చిన్నవాడైనా ఇతరుల గురించి నువ్వు ఎందుకు ఈ అసూయ రావట్లేదు? మరి ఎందుకు సంతోషిస్తున్నావు?
How is it you're so happy?
Because it's your son.
ఎందుకంటే అతను నీ కుమారుడే కనుక, అతన్ని నువ్వు ప్రేమిస్తున్నావు కనుక.
Because you love him. Then why are you jealous when some other brother or sister younger than you is better than you?
మరి నీకంటే చిన్నవాళ్ళైనటువంటి సహోదరుడు కానీ సహోదరి కానీ నీకంటే శ్రేష్టమైన వాళ్ళుగా ఉన్నప్పుడు ఎందుకు నీవు అసూయ పడుతున్నావు?
I'll tell you, because you don't love them.
ఎందుకంటే నువ్వు వాళ్ళని ప్రేమించట్లేదు కనుక.
If we love somebody, we can never be jealous of that person.
నువ్వు వేరే వ్యక్తిని నువ్వు ప్రేమిస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా నువ్వు అసూయపడవు.
So Cain was, did not love his younger brother.
మరి కయీను తన తమ్ముణ్ణి ప్రేమించలేదు, ఇష్టపడలేదు.
He loved, he loved his own honor.
మరి తన సొంత ఘనతను ప్రేమించాడు.
And that's why he destroyed himself.
అందుకొరకే తన్ను తను నాశనం చేసుకున్నాడు.
And we read here that God loved Cain so much.
ఇక్కడ మనం చూసినా దేవుడు కయీను ఎంతగానో ప్రేమించినాడు.
We read that God accepted, verse four, the Lord had regard for Abel and his offering, but for Cain and his offering, verse five, he had no regard.
హేబెలును మరి తన యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
Verse five.
ఐదవ వచనంలో
Then the Lord, and Cain was very angry, it says in verse five.
ఐదవ వచనంలో చెప్పబడింది, కయీనుకు మిక్కిలి కోపం వచ్చిందని.
And when he was angry, his face fell.
మరి తనకు కోపం వచ్చినప్పుడు తన ముఖం చిన్నపుచ్చుకున్నాడు.
We all know that when we got anger in the heart, our face changes.
చూడండి, మనందరికీ తెలుసు, ఎప్పుడైతే కోపం వస్తుందో మన ముఖంలో చిన్నపుచ్చుకున్నట్టు ముఖమే మారిపోతుంది మనకి.
You know, the face is like a mirror of what is in the heart.
ఈ ముఖం అనేది హృదయంలో ఏముందో అనే సంగతులు తెలియజేయడానికి ఇది ఒక అద్దం లాంటిది.
Yeah, see, when I, when I see you all smiling, I know what's in your heart. It's good.
మీరు మీరందరూ నవ్వుతూ ఉండడం నేను చూశాను అనుకోండి, అప్పుడు మీ హృదయంలో ఏముందో నాకు తెలిసిపోతుంది.
But when I see you looking very sternly at somebody, I know what is in your heart.
అయితే ఎవరి మీదో మీరు చాలా చిన్నపుచ్చుకున్నట్టు ముఖం పెట్టి ముఖం అంతా మారిపోయి వాళ్ళంతా చూస్తున్నారు అనుకోండి, అప్పుడు మీ హృదయంలో ఏముందో కూడా తెలిసిపోతుంది.
Because the face reflects what's in the heart.
ఎందుకంటే హృదయంలో ఏముందో అనే సంగతిని ముఖం తెలియజేస్తుంది.
And you read that in this beginning of the Bible.
బైబిల్లో ఈ ప్రారంభంలోనే సంగతి మనం చదువుతున్నాం.
You can't hide what is in your heart because it's seen on your face.
నీ ముఖంలో నీ హృదయంలో ఉన్నటువంటి సంగతిని నువ్వు దాచిపెట్టలేవు, ఎందుకంటే నీ ముఖం ద్వారా అది కనబడిపోతుంది.
You ask yourself, how do you look at certain people?
నిన్ను నీవే ప్రశ్నించుకో, కొంతమందిని చూసినప్పుడు ఎలా అనుకుంటున్నావు నువ్వు?
Then you know what is in your heart towards that person.
అప్పుడు ఆ వ్యక్తి నీ హృదయంలో ఎలా ఉందో తెలిసిపోతుంది.
If you can't look somebody straight in the face, it means something is wrong in your heart.
ఒక వ్యక్తిని సరాసరి తన ముఖంలోనికి నీవు చూడలేకపోతున్నావు అంటే నీ హృదయంలో ఏదో ఉంది ఆ వ్యక్తి గురించి.
That, that's the rule I've made for myself.
నాకు ఆ నియమాన్ని నేను ఏర్పాటు చేసుకుని దాన్ని పాటిస్తున్నాను.
If there's any human being towards whom I cannot look with a cheerful expression, something is wrong with me.
ఏ మనుషుని గురించి అయినా నేను చూసినప్పుడు సంతోష హృదయంతో ఆ వ్యక్తిలోకి నేను చూడలేకపోతున్నాను అంటే నాలో ఏదో తప్పు ఉంది, పొరపాటు ఉందని అనుకుంటున్నాను.
There are many people who hate me because I preach God's word without compromise.
మరి ఏ విధంగా ఒక ఒప్పందం లేకుండా దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్టుగా నేను ప్రకటిస్తున్నాను కనుక చాలా మంది నేనంటే ద్వేషిస్తారు.
But I don't hate them.
అయితే నేను మాత్రం వాళ్ళు ద్వేషించట్లేదు సుమా.
I can look at them with a cheerful face.
సంతోషకరమైన హృదయంతో వాళ్ళని చూడగలను.
Because I don't hate them.
ఎందుకంటే వాళ్ళ గురించి ద్వేషం నాకు లేదు.
Because God is smiling at me,
దేవుడు నన్ను చూసి నవ్వుతున్నాడు కనుక
then his smile will be reflected on my face also.
గనుక ఆయన చిరునవ్వు నా ముఖంలో నుంచి ఇతరులు కనపడాలి.
But Cain didn't understand that.
అయితే కయీను ఈ సంగతి గ్రహించలేదు.
He was only jealous and angry with his younger brother.
తన తమ్ముని గురించినటువంటి అసూయ, కోపము తనలో వచ్చాయి.
And you see, we would think that God would tell Cain, get out, I don't want to talk to you anymore.
మనం అనుకుంటాం ఇలా జరిగింది కనుక దేవుడు కయ్యంతో నువ్వు బయటికి పో, అసలు ఎప్పుడు నేను నీతో మాట్లాడను అని దేవుడు అని ఉంటాడని మనం అనుకుంటాం.
That's what we would do.
మనమైతే అట్లనే చేస్తాం.
But God doesn't do that.
అయితే దేవుడు అట్లా చేయడు.
He loved Cain so much.
ఆయన కయ్యనుని ఎంతో ప్రేమించాడు.
And he told him, why are you angry, Cain?
తనతో చెప్పాడు.
Verse six.
మరి ఆరో వచనంలో, కయీను ఎందుకు నువ్వు కోపంతో ఉన్నావు, ఎందుకు నీ ముఖం చిన్నపుచ్చుకున్నావు?
Why is your face fallen? Is the Lord saying that to one of you here this morning?
ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి వారిలో ఎవరితోనా ప్రభు ఇట్లా చెప్తున్నాడా,
Is the Lord saying to you, why are you angry this morning?
ఈ ఉదయకాల సమయంలో నువ్వెందుకు కోపంతో ఉన్నావు అని మీలో ఎవరితో అయినా ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడా?
Why is your face fallen today?
ఎందుకు ఈ దినాన్ని నువ్వు ముఖం చిన్నబుచ్చుకున్నావు?
That means there's something wrong in our heart.
దాని అర్థం ఏమిటంటే ఏదో తప్పుంది, పొరపాటు ఉంది.
And the Lord says, verse seven, if you do well, your face will be lifted up.
ప్రభు చెప్తున్నారు ఏడవ వచనంలో, నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకున్నావా?
See, when our heart is good, our face will be clear.
మన హృదయం సరిగా ఉన్నప్పుడు మన ముఖం చాలా స్పష్టంగా ఉంటుంది.
When we have good intentions towards other people,
ఇతరుల ఎడల మన మంచి ఉద్దేశాలు, సదుద్దేశాలు కలిగి ఉంటే మన ముఖం చాలా స్పష్టంగా తేటగా ఉంటుంది.
our face will be clear. Our face is dark only when we have got some bad intentions towards other people.
ఇతరుల ఎడల మనం ఏదైనా దురుద్దేశాలు కలిగి ఉన్నప్పుడు మాత్రమే మన ముఖం అంతా నల్లగా కనిపిస్తుంది.
And then the Lord said, if you don't do well,
ప్రభు చెప్తున్నారు, నీవు సత్క్రియ చేయని ఎడల
that means you don't have a good intention towards other people.
అంటే ఇతర వ్యక్తుల ఎడల నీకు సదుద్దేశం లేదు, మంచి ఉద్దేశం లేదు.
Then he says, sin is crouching at your door and his desire is towards you.
అప్పుడు నీ వాకిట పాపం పొంచి ఉంటుంది, నీ ఎడల దానికి వాంఛ కలుగుతుంది.
You know, it's like somebody warning you, hey, there's a fierce tiger outside your front door of your house.
ఇది ఎలా ఉంటుందంటే నీ నీ ఇంటి ముందు వాకిట చాలా క్రూరమైనటువంటి పెద్ద పులి ముందు జాగ్రత్త సుమా అని ఎవరు నీకు హెచ్చరిక చేస్తున్నారు.
And so be careful, don't open that door.
చాలా జాగ్రత్తగా ఉండు, నువ్వు ఆ ముందున్నటువంటి గుమ్మాన్ని తలుపు తెరవద్దు.
Even if you open it, few inches, the tiger will put his foot inside and come in.
నువ్వు కొన్ని అంగుళాలు కొంచెం తెరిచినా గానీ అది వెంటనే పెద్ద పులి నీ మీద దూసుకొచ్చేస్తుంది.
So the Lord warned Cain.
కనుక ప్రభు కయీను హెచ్చరిస్తున్నాడు,
See the word he used, sin is crouching at your door.
నీ వాకిట పాపము పొంచియుండును.
That is just like a tiger, waiting to come in.
అంటే ఒక పెద్ద పులి మాదిరిగా లోపలికి రావడానికి సిద్ధంగా ఉంది.
Cain, shut the door, God said.
దేవుడు అంటున్నాడు, కయీను తలుపు మూసే, నువ్వు దాన్ని లోపలికి రానివద్దు.
Don't let it come in. Because he, he wants to rule you.
ఎందుకంటే ఆ పాపము నిన్ను ఏలాలనుకుంటుంది,
Sin wants to rule you.
పాపము నిన్ను ఏలాలని పరిపాలన చేయాలని కోరుతుంది.
That is the same message God has been giving to man for six thousand years from the time of Cain.
కయీను సమయాన్ని నుండి ఆరు వేల సంవత్సరాలుగా అదే వర్తమానాన్ని దేవుడు మనుషులకి చెప్తుంటున్నాడు.
And I believe that is the message he's giving to all believers today.
మరి ఇది నాన్న ఉన్నటువంటి విశ్వాసులందరికీ కూడా దేవుడు అదే వర్తమానాన్ని ఇస్తున్నాడని నేను నమ్ముతున్నాను.
Be careful about your heart.
నీ హృదయం విషయమై చాలా జాగ్రత్తగా ఉండు.
Don't have wrong attitudes towards other people,
ఇతర వ్యక్తుల ఎడల ఏ విధమైనటువంటి తప్పుడు ఉద్దేశాలు కలిగి ఉండొద్దు,
especially towards your brothers and sisters.
ప్రత్యేకంగా నీ సహోదరులు సహోదరుల విషయంలో.
Because if you have a wrong attitude, then sin is very close to your heart's door.
నీవు తప్పుడు ఉద్దేశం కలిగి ఉంటే పాపము నీ హృదయ ద్వారానికి చాలా సమీపంగా ఉంది.
And it's crouching there and waiting to come inside.
అది లోపల ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది, లోపలికి రావడానికి సిద్ధంగా ఉంది.
You must be alert.
నీవు చాలా అప్రమత్తత కలిగి ఉండాలి.
Uh, Peter says that the devil is like a roaring lion.
పేతురు అంటున్నాడు, అపవాది గర్జించు సింహం వలె ఉన్నాడు.
So he says, be alert, because he's seeking whom to devour.
కనుక మీరు మెలకువగా ఉండాలి. ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు.
So if there was a lion outside your door,
కనుక ఒక సింహం మీ తలుపు బయట ఉంటే
won't you be very careful to stay inside the house?
మరి మీ లోపల ఉండి మీరు చాలా జాగ్రత్తగా ఉండరా లోపలికి రాకుండా చూసుకోవడానికి?
You won't allow that uh, lion to come inside your house.
ఆ సింహం మీ ఇంట్లోనికి రానివ్వరు, మీరు చాలా జాగ్రత్త పడతారు.
That's the warning the Lord gave Cain.
అదే హెచ్చరిక దేవుడు కయీనుకి ఇచ్చినాడు.
There, like a wild animal, is just waiting to come inside.
ఒక క్రూరమైనటువంటి మృగం లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్నట్టుగానే పాపం పొంచి ఉంది.
And you know, God has made lions and tigers to be much stronger than us.
మరి దేవుడు ఈ సింహాలని పెద్ద పులుల్ని మనకంటే బలమైన వాటిగా చేశాడు.
You cannot kill a lion.
మీరు ఒక సింహాన్ని చంపలేరు.
It's foolish to try and fight a lion.
ఒక సింహం మీదకి వెళ్ళి దాన్ని పోరాడి చంపడానికి ప్రయత్నం చేయడం అనేది బుద్ధిహీనత.
If I see a lion, I'll run the other way,
నేను ఒక సింహాన్ని చూసినట్టయితే వేరే పక్క పరిగెట్టుకెళ్ళిపోతాను,
because I'm not strong enough to face that.
ఎందుకంటే ఆ సింహాన్ని ఎదుర్కొని చంపేంత శక్తి నాకు లేదు.
How did Samson kill a lion then?
మరి సంసోను సింహాన్ని ఎట్లా చంపాడు?
When the lion comes, that is the lion of your lusts and sin
అప్పుడు ఈ సింహం వచ్చినప్పుడు, అంటే నీ పాపములు నీ దురాశలు ఇవన్నీ వస్తున్నప్పుడు అపవాది,
and the devil, you can conquer them.
నీవు దాన్ని వాటిని జయించగలవు. నువ్వు నీవు జయించే వ్యక్తిగా ఉండగలవు.
You can be an overcomer. You don't have to be a little baby. You can be a son.
నువ్వు ఏదో చిన్నపిల్లడిగా ఉండక్కర్లేదు, ఎదిగినటువంటి కుమారునిగా ఉండగలవు.
So that's what the Lord told Cain.
అదే ప్రభు కయీనుతో చెప్పినారు.
Listen to this word.
ఈ మాట వినండి,
Genesis four, verse seven.
ఆది కాండము నాలుగో అధ్యాయము ఏడవ వచనం.
Sin's desire is for you, last part of verse seven, but you must master it.
నీ ఎడల దానికి వాంఛ కలుగును పాపమునకు, నీవు దాన్ని ఏలుదు అనెను.
You must overcome sin.
నీవు పాపాన్ని ఏలాలి, పరిపాలించాలి.
What did we see towards the end of the Bible in Revelation twenty-one?
ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో, అంటే బైబిల్ చివరిలో ఉన్న మనం చూసిన సంగతి ఏమిటి?
You must be a conqueror.
మీరు జయించే వాళ్ళుగా ఉండాలని.
What do we see in the beginning of the Bible?
బైబిల్లో ప్రారంభంలో ఏం చూస్తున్నాం?
To Cain, sin is trying to conquer you, but you must conquer sin.
కయీనుతో దేవుడు అంటున్నాడు, పాపము నిన్ను జయించడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ నీవే పాపాన్ని జయించాలి.
So, I showed you these two verses at the beginning and the end of the Bible
ఈ రెండు వచనాలు మీకు చూపించాను. బైబిల్లో ఉన్నటువంటి ప్రారంభంలో ఉన్నటువంటి వచనం, చివరిలో ఉన్న వచనం.
to show us that from the beginning to the end of the Bible, there's one message.
అంటే బైబిల్లో ప్రారంభం నుండి చివరి వరకు ఒకే ఒక వర్తమానం ఉంటుంది.
You must be an overcomer.
నీవు జయించే వ్యక్తిగా ఉండాలి.
You must overcome sin.
నీవు పాపాన్ని జయించాలి.
Sin is desiring you, but you must master it.
పాపము నీ ఎడల వాంఛ కలిగి ఉంది, కానీ నీవు పాపానికి యజమానుడిగా ఉండాలి.
It is possible to master it.
అది దానికి యజమానుడిగా ఉండటం సాధ్యమే.